Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా మరొక రెండు గంటల్లో ఒక్కొక్కరికి కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి సంక్రాంతి కానుకగా ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతోంది. దీంతో పాటు మనం ముందుగా చెప్పుకున్నట్లు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఒక్కొక్కరికి కూడా మనకు ఇరవై ఆరు వేల రూపాయలను జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి ఈ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకాల ద్వారా డబ్బులను ఇచ్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ అని చెప్పి ఆయన ఇచ్చిన పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఆయన చెప్పినట్లుగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి తాజాగా సంక్రాంతి నుండి మరొక రెండు పథకాల ద్వారా కూడా ఎవరెవరికి లబ్ధి చేకూరబోతోంది, ఎలాంటి అర్హతలు ఉండాలి, లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఎవరికైతే అనర్హత ఉందో వారిని మాత్రమే పక్కన పెట్టి మిగిలినటువంటి అర్హులందరికీ కూడా ప్రభుత్వం పథకాలను విడుదల చేస్తూ ఉంది. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి పెద్ద పథకం పద్దెనిమిది వేల రూపాయల పథకం. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మహిళలు ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన డబ్బులను వాయిదా వేస్తూనే ఉంది.
గత దీపావళి నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తాం ప్రారంభిస్తాము అని చెబుతున్న నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది వాయిదా పడుతూనే ఉంది. ఇక వాయిదా ఉండకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు కావస్తుంది. మరి ఇప్పటికే సూపర్ సిక్స్ కింద మనకు ఉచిత స్త్రీశక్తి, ఉచిత బస్సు ప్రయాణం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర కానీ, ఇలా అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే ప్రారంభించింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే వారికి కొన్ని అర్హతలను ఇక్కడ ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ration card, Aadhaar card, bank ఖాతా, ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉంటే చాలు. ఈ పథకానికి మీరు ప్రాథమికంగా అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రూఫ్స్ ఉంటే చాలు అప్లై చేసుకోవడానికి. మరి అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం అనేక దశల్లో వెరిఫికేషన్ అనేది చేస్తుంది. అంటే మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ ప్రారంభిస్తుంది. అలా ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర మన డేటా అంతా కూడా ఉంది. అంటే మనము మనకు ఏమేమి ఉన్నాయి అనేది పూర్తి డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉందన్నమాట. అంటే మనకు ఆరు దశల వెరిఫికేషన్ అంటాం. దీన్ని ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. ఈ ఆరు దశల వెరిఫికేషన్లో భాగంగా ఇవి గనుక మీకు ఉంటే గనక మిమ్మల్ని అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఇవి గనక లేకపోతే మీకు యథావిధిగా ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి. మరి ఈ పథకానికి అనేక దశల్లో వెరిఫికేషన్ చేసిన తర్వాత మిమ్మల్ని అర్హులుగా పరిగణించి ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను కూటమి ప్రభుత్వం నేరుగా మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా తాజా సమాచారాన్ని అందిస్తూ వస్తుంది. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు డబ్బులు జమ చేయడానికి అనేక వాయిదాలు పడినటువంటి నేపథ్యంలో మరి సంక్రాంతి నుండి కూడా ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన ఎటువంటి వాయిదా అనేది ఉండకూడదు. ఈ పథకాన్ని తప్పనిసరిగా ప్రారంభించాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా నేను చెప్పిన ప్రూఫ్స్ని సిద్ధంగా పెట్టుకొని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఎవరైతే కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారు వెంటనే కూడా మీ రేషన్ దుకాణానికి కానీ లేదా మీ గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. లేదు అనుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ కానీ ఆగుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఇక రెండోది చూసుకుంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉండాలి, ఎటువంటి హోల్డ్లో ఉండకూడదు, ఎటువంటి మైనస్ బ్యాలెన్స్ ఉండకూడదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్టివ్గా ఉండాలన్నమాట. ఈ యాక్టివ్గా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ లింక్ అయిందా లేదా మీ బ్యాంక్ అకౌంట్కి అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా ఈ సంక్రాంతి నుండి కూడా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా మన ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి ముందుగా అమలు చేయబోతున్నారు. మరి ఇది ada bidda నిధి పథకానికి సంబంధించిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.